ఈరోజు తెలంగాణ, ఆంధ్ర ప్రదేశ్ ఆర్ఎంపీపీ ఎంపీ సంఘాల సమైక్య వ్యవస్థాపక అధ్యక్షులు ఎస్ఎన్ హరిబాబు నాయకత్వంలో నర్సంపేటలో జరిగిన ఆర్ఎంపీ పిఎంపి నిరసన ర్యాలీలో తెలంగాణ ఆర్ఎంపీపీ ఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ వరంగల్ జిల్లా మరియు నర్సంపేట డివిజన్ ఆర్ఎంపీ పిఎంపి అసోసియేషన్ సభ్యులు సుమారు 1000 మంది పాల్గొనడం జరిగింది.
ఉదయం నుంచి వర్షం నిరంతరంగా కురవడం వల్ల ఇంకా చాలా మంది ఆర్ఎంపీలు హాజరు కాలేకపోయారు. ఇంత పెద్ద ఎత్తున ఆర్ఎంపీలు నర్సంపేట అంబేద్కర్ సెంటర్ కూడలి నుండి అంబేద్కర్ కు పూలమాలలు సమర్పించి పాదయాత్రతో శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయం చేరుకుని డీఏఓ పి శ్రీనివాసరావుకి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాకంపల్లి కిరణ్, వరంగల్ జిల్లా ఆర్ఎంపీపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు నరేంద్ర శ్రీనివాస్, వర్కింగ్ ప్రెసిడెంట్ బండి రమేష్, ఉపాధ్యక్షులు పెండ్యాల సదానందం, మామిడాకుల రాజిరెడ్డి, పెండ్యాల మధు, మూటపోతుల రవి, ప్రధాన కార్యదర్శి పసరగొండ రమేష్, సంయుక్త కార్యదర్శి పాలడుగుల జీవన్, కోశాధికారి గజ్జెల్లి రవీందర్, వరంగల్ సిటీ అధ్యక్షులు మామిడి ఈశ్వరయ్య, కార్యవర్గ సభ్యులు మాదాసి శ్రీనివాస్, పర్వతగిరి మండల ప్రెసిడెంట్ ఏకాంబరం, దాదాపు 1000 మంది గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
ఐఎంఏ టిఎస్ఎంసి దాడులను వెంటనే, ఆర్ఎంపీలపై జరుగుతున్న ఐఎంఏ టిఎస్ఎంసి దాడులను వెంటనే, ఆర్ఎంపీలపై జరుగుతున్న దాడులను వెంటనే. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. ఐఎంఏ టిఎస్ఎంసి దాడులను వెంటనే, ఐఎంఏ టిఎస్ఎంసి దాడులను వెంటనే. ఆర్ఎంపీల ఐక్యత వర్ధిల్లాలి, ఆర్ఎంపీల ఐక్యత వర్ధిల్లాలి, ఆర్ఎంపీల ఐక్యత వర్ధిల్లాలి, ఆర్ఎంపీల ఐక్యత. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. ఆర్ఎంపీలపై జరుగుతున్న ఐఎంఏ టిఎస్ఎంసి దాడులను వెంటనే.
అందరికీ నమస్కారం. నేను ఎస్ఎన్ హరిబాబు, ఆర్ఎంపీ పిఎంపి సంఘాల సమాఖ్య తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఈ ర్యాలీ తీసి, నా పేరు ఎస్ఎన్ హరిబాబు. నేను ఆర్ఎంపీ పిఎంపి సంఘాల సమాఖ్యకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు ఈ నిరసన ర్యాలీ తీయటానికి కారణం, గత 4 నెలల నుండి Medical council, Telangana medical council మరియు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారు ఆర్ఎంపీ మీద దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. అయితే వాళ్ళ ఉద్దేశం ఏంటిదని చెప్పారంటే, ఆర్ఎంపీలు లేకపోతే మా అందరికీ బాగా ప్రాక్టీస్ నడుస్తుంది, కార్పొరేట్ హాస్పిటల్స్ డెవలప్ అవుతాయని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు. ఇది ఆర్ఎంపీల సమస్యగానే మేధావులు, విలేక
ఆర్ఎంపీలపై జరుగుతున్న దాడులను వెంటనే. జై ఆర్ఎంపీ! జై ఆర్ఎంపీ!
గ్రామీణ వైద్యం, పేదల డాక్టర్, పేదల డాక్టర్. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత, ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత. ఆర్ఎంపీలపై ఏం చేస్తున్న దాడులను వెంటనే, ఆర్ఎంపీలపై దాడులను వెంటనే, ఐఎంఏ దాడులను వెంటనే. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. గ్రామీణ వైద్యం, గ్రామీణ వైద్యం, గ్రామీణ వైద్యం. పేదల డాక్టర్, పేదల డాక్టర్. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ. ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత, ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత, ఆర్ఎంపీ వైద్యుల ఐక్యత. ఐఎంఏ దాడులను వెంటనే, ఐఎంఏ దాడులను వెంటనే. జై.
ఐక్యత!
ఆర్ఎంపీ పిఎంపీలకు శిక్షణ ఇచ్చి గుర్తిస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రభుత్వం వెంటనే హామీలను వెంటనే ఐక్యత, ఆర్ఎంపీ పిఎంపీల ఐక్యత. ఆర్ఎంపీలపై ఆర్ఎంపీ పిఎంపీలకు శిక్షణ ఇచ్చి గుర్తిస్తామని మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని ప్రభుత్వం వెంటనే ఆర్ఎంపీ
కాపాడుకోండి గ్రామీణ వైద్యుల్ని, కాపాడండి గ్రామీణ వైద్యుల్ని, కాపాడండి గ్రామీణ వైద్యుల్ని. ఆర్ఎంపీ ఐక్యత, ఐక్యత. జై ఆర్ఎంపీ.
గంట గంట పడితే పడవచ్చు. జై ఆర్ఎంపీ.
గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత. జై ఆర్ఎంపీ, జై ఆర్ఎంపీ.
నల్లబెల్లి సొంతూరు నల్లబెల్లి.
ఓకేనా నీకు ఇంత పక్కకైనా ఇందులో?
గ్రామీణ వైద్యుల ఐక్యత, గ్రామీణ వైద్యుల ఐక్యత.
పొరపాటు. ఆర్ఎంపీలు కనుక లేకపోతే ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతారు. ఆర్ఎంపీ వ్యవస్థ ఈనాటిది కాదు. గ్రామ కానీ క్వాలిఫైడ్ డాక్టర్స్ అందుబాటులో లేనందువలన ఈ ఆర్ఎంపీ వ్యవస్థ ఉద్భవించింది. ఆర్ఎంపీ వ్యవస్థ ప్రజల కోసమే మాత్రమే ఉత్పన్నమైంది. ఈ ప్రజలకు ఆర్ఎంపీలు అందుబాటులో ఉండి వైద్యం చేస్తూ ఎన్నో రకాల సేవలు చేస్తున్నారు. అయితే బ్రతకడం అనేది, జీవించి ఉండడం అనేది భారతదేశంలో రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కు. ఈ హక్కు ప్రజలకు సంపూర్ణంగా లభించాలని చెప్పంటే ప్రజలకు అందుబాటులో వైద్యులు ఉండాలి. వైద్యులు ఉంటే మాత్రమే ప్రజలందరూ సుఖ సంతోషాలతో బ్రతకగలుగుతారు. కాబట్టి ఈ వ్యవస్థ ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేయడానికి ప్రజల కోసమే ఉత్పన్నమైనటువంటి సంస్థ. దీనిని ఈరోజు హఠాత్తుగా ఇన్ని తరతరాల నుంచి మా జోలికి రాకుండా ఇప్పుడు హఠాత్తుగా ఆర్ఎంపీ వ్యవస్థ రద్దు కావాలని చెప్పని మెడికల్ కౌన్సిల్ ఏదైతే భావిస్తుందో అది ప్రజలు జీవించే హక్కు, ప్రాథమిక హక్కును భంగపరిచినట్టే అవుతుంది. దాన్ని ప్రభుత్వం గుర్తించాలి. మేము ప్రజలకు ప్రాథమిక వైద్యం మాత్రమే చేస్తున్నాం. ప్రాథమిక వైద్యులు లేక, క్వాలిఫైడ్ డాక్టర్లు లేక ప్రజలు చాలా అవస్థలకు గురవుతారు. ఈ వ్యవహారాన్ని గుర్తించి ప్రభుత్వం మాకు ప్రజలు హామీ ఇచ్చిన విధంగా మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఆర్ఎంపీలకు మేము ఖచ్చితంగా శిక్షణ ఇప్పించి సర్టిఫికేట్ ఇస్తామని చెప్పని ఆ విధంగా హామీ ఇచ్చిన మేరకు ప్రభుత్వం వెంటనే ఆర్ఎంపీలకు శిక్షణ ఇవ్వాలి. మెడికల్ కౌన్సిల్ వాళ్ళ యొక్క దాడులు వెంటనే ఆపాలి. మేము ఈ రోజు నుంచి 4 రోజుల దాకా వరంగల్ జిల్లా వ్యాప్తంగా 4 రోజులు బంద్ పెడుతున్నాం. ఈ బంద్ పెట్టేటువంటి కార్యక్రమం ఎందుకు నిర్వహించామని చెప్పారంటే ఆర్ఎంపీలు వైద్యం చేయకపోతే ప్రజలు ఎంత ఇబ్బంది పడతారని చెప్పని ప్రభుత్వానికి తెలియడానికి, ప్రజలకు అర్థం కావడానికి, దానివల్ల ప్రజలే రోడ్డు మీదకి వచ్చి ఆర్ఎంపీలు అవసరం ఉందని చెప్పని చెప్పే పరిస్థితిని కల్పిస్తున్నాం. తప్పకుండా ఈ 4 రోజుల్లో ప్రజల యొక్క వాయిస్ ప్రభుత్వానికి, మీడియాకు, అందరికీ తెలిసేలాగా మేము ప్లాన్ చేసుకుంటున్నాం. అవి కృషి చేస్తే ఆర్ఎంపీ అందరికీ శిక్షణ ఇప్పించి గుర్తించే కార్యక్రమం చేపట్టాలని చెప్పని విన్నవిస్తున్నాను. జై ఆర్ఎంపీ.